సెలవు తీసుకుంటాను. Thank you.
ఇప్పుడు మన అనకాపల్లి జిల్లా అధ్యక్షులు బొడ్డు శ్రీనివాస్ గారు మాట్లాడే ముందు ఇలా ఇలా దయచేసి అందరూ ముందుకు వచ్చేయండి. దయచేసి ఇలా ముందుకు వచ్చేయండి. దయచేసి కొంచెం బండి కొంచెం వెనక పెట్టండి. ఈరోజు ఏపీ న్యాయయాత్రలో భాగంగా మన అనకాపల్లి పార్లమెంట్ పాయకరావుపేట నియోజకవర్గానికి విచ్చేసిన మన ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షర్మిలా గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే ఇక్కడ విచ్చేసిన నా తోటి కంటెస్ట్ చేస్తున్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులందరూ, అలాగే ఇక్కడ విచ్చేసిన కాంగ్రెస్ కార్యకర్తలకి, నాయకులకి, ప్రజానికానికి అందరికీ నా నమోసుమాంజలి. మన దేశంలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నటువంటి ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో దాన్ని నిలువరించాలంటే అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని నేను తెలియజేస్తున్నాను. మన దేశంలోని రాజ్యాంగాన్ని కాపాడాలన్నా, మన ఉద్యోగ భద్రత ఉండాలన్నా, రైతుని కాపాడాలన్నా అది కాంగ్రెస్తోనే సాధ్యం. ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకే కాదు, ఆంధ్ర రాష్ట్ర యావత్ ప్రజానికానికి ఒక ఆశాజ్యోతిగా వచ్చిన రాజశేఖర్ రెడ్డి గారు ముద్దుబిడ్డ షర్మిలమ్మ గారిని మనందరం ఆదరించి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అందరి అభ్యర్థుల్ని విజయవంతులు చేకూర్చాలని విన్నవించుకుంటూ, మన కాంగ్రెస్ పార్టీ దగ్గర అంగబలం, ఆర్థిక బలం లేకపోవచ్చు, మన దగ్గర ఉన్నది న్యాయం, ధర్మం, గుండె ధైర్యం. ప్రజల కోసం పోరాడే పార్టీ ఉంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీతోనే మనం ఇక్కడ అనకాపల్లి నియోజకవర్గానికి వచ్చినప్పటికి, పార్లమెంట్ నియోజకవర్గం వచ్చినప్పటికీ ఉద్యోగ అవకాశాలు కల్పించుకోవాలన్నా, ఉపాధి అవకాశాలు కల్పించుకోవాలన్నా, మెరుగైన ఆరోగ్యం కల్పించుకోవాలన్నా, విద్య కల్పించుకోవాలన్నా షర్మిలమ్మ గారి నాయకత్వంలోనే మాత్రమే మనం ఇక్కడ అనకాపల్లి జిల్లాని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళగలమని మీ అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. Congress party, Congress party, హస్తం గుర్తుకే. ఇప్పుడు మన ప్రీతమ నేత రాజశేఖర రెడ్డి గారి ముద్దు బిడ్డ, ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలమ్మ గారు మాట్లాడతారు.
చెక్. పాయకరావుపేట ప్రజలకు మండుటి ఎండను సైతం లెక్క చేయకుండా సూర్యుణ్ణి సైతం ఎదిరించి ఈవేళ మీ పనులు మానుకొని నా కోసం మీరు సమయం చేసుకొని వచ్చారు. ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ షర్మిల శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. మళ్ళీ ఎన్నికలు వచ్చేసాయి. 5 ఏళ్ళు అయిపోయిందన్నా ఓటేసి, అవునా? ఎంత ఇస్తారంట ఓటుకి? ఎంత? 5 అంతేనా అన్నా? 5. Very good. ఎవరు ఎంత ఇచ్చినా తీసుకోండి, కానీ ఓటు వేసేది మాత్రం మీ మనస్సాక్షి ఎవరికి చెప్తే వాళ్ళకు ఓట్లేయండి. ఒకసారి ఆలోచన చేసి ఓట్లేయండి. మన రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలైంది. మొదటి 5 సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి చంద్రబాబు గారు 5 సంవత్సరాలలో ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలలో ఏం చేశారు? మీ బిడ్డలకి ఏదన్నా భవిష్యత్తు ఉందా? ఉద్యోగాలు వస్తున్నాయా? వ్యవసాయం బాగుందా? ఒక్కసారి ఆలోచన చేసి మరీ ఓట్లేయండి. పోయినసారి ఓట్లేశారు, మీ ఎమ్మెల్యేలు గెలిపించారు. ఎప్పుడైనా పనికొచ్చాడా మీ ఎమ్మెల్యే? ఎప్పుడైనా వచ్చాడా మీ ఎమ్మెల్యే? ఏమా వచ్చాడా? దేనికి వచ్చాడు? మీ ఓట్ల కోసం వచ్చాడు. ఆ తర్వాత ఎప్పుడైనా వచ్చాడా మీ ఎమ్మెల్యే? ఇక్కడ మళ్ళీ పోటీ చేయటం లేదట కదా. చెత్తని ఒక చోట నుంచి